రేపండి శనివారం రోజు అన్నమాట. రాత్రి గడియారం ఒక నిర్దిష్ట సమయానికి తాకేసరికి ఈ కేరళలో నుండి శతాబ్దాలుగా ఒక రహస్యం అనేది అయితే మెల్లగా మేల్కొంటుంది. అది ఏంటంటే చీకట్లో కూడా అండి దాని శక్తి అనేది ఎవ్వరికి కనిపించదు, కానీ దాని ప్రభావం మాత్రం జీవితాన్ని తిరగరాస్తుంది అని పండితులు చెప్తున్నారు. ధనం అడ్డంకులు, ఈ డబ్బు సమస్యలు, పనులు అనేవి జరగకుండా ఆగిపోవటం, ఈ మాట వినగానేనండి ఇక అందరికి కూడా మీ జీవితంలో అయ్యే ఈ సంఘటనలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక ఇలాంటి వారందరూ కూడా అండి కేరళలోనంట ఈ ఒక్క పరిహారాన్ని చేస్తారంట. ఎందుకంటే ఇది బాగా బలంగా పనిచేస్తుంది, ఆగకుండా ఆపకుండా బలంగా అంటే బలంగా, ఎవరు అడ్డం పడ్డా సరే ఆగదనమాట. ఫలితం అనేది అయితే అంత అద్భుతంగా వస్తుందట. ప్రతి ఇంట్లో దీపాలు వెలగకపోయినా సరేనండి ఈ పరిహారం మటుకు ఎవరో ఒకరంట తప్పకుండా చేస్తారంట. అర్థం కాని ఓ శక్తి అయితే అక్కడ కదులుతుంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది పురాతన కాలం నుంచి వారికి ఉన్నది ఈ పరిహార యొక్క రహస్యం అని కూడా పండితులు మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. ఏంటంటే మీరు దీపాలు పెట్టనవసరం లేదు, ఏమీ లేదండి. మీరు నిశ్శబ్దంగా ఒక చిన్న పాత్రలో ఈ చిన్న రహస్యాన్ని అన్నమాట చేస్తే చాలు. ఇది వారి ఇంటి అదృష్టాన్ని లాగి పట్టుకునే ఒక మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. అవును, మీరు తప్పుగా వినటం లేదు. అదృష్టాన్ని, డబ్బుని, అవకాశాల్ని లాగిపెట్టి ఒక కనిపించని శక్తి అయితే రేపు శనివారం రోజు మీ తలుపు దగ్గర నిలబడి ఉంటుంది. మీరు ఇది చేశారనుకోండి, ఇక మీకు అదృష్టాన్ని, డబ్బుని, అవకాశాల్ని లాక్కు వచ్చి మీ దగ్గర పడేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక కేరళలో పండితులు అంటండి ఒక మాట చెప్తారట, జీవితంలో అనేది ఒక అద్భుతమైన ఎన్నో రహస్యాలు ఉన్నాయి మన జీవితంలో, అవి మనం తెలుసుకుంటే చాలు మిరాకిల్సే సృష్టించుకుంటాం. ఎవ్వరు ఎప్పుడే దేనికి బాధపడరు. ఒక్కొక్కసారి సమస్య అనేది వస్తేనే మంచిది, ఎందుకంటే ఇన్ని రకాల అద్భుతాలు ఉన్నాయా మన చుట్టూ అని మనకి అర్థమవుతుంది అని కూడా పండితులు అంటూ ఉంటారట. జీవితం అనేదండి ఒక దిశలో నడిస్తేనే డబ్బు అనేది వస్తుంది. మనసు 1000 దిక్కుల్లో పరిగెత్తితే కాదు. మనం కూర్చొని ఆలోచిస్తే మనకి డబ్బు వచ్చి ఒళ్ళో పడిపోదు. మనం ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా పాయింట్ అనేది సెంటర్ పాయింట్ వెతుక్కొని ముందుకు సాగితేనే అన్నమాట మనకి వచ్చేస్తుంది డబ్బు అనేది. అందుకే అక్కడ వాళ్ళు ఈ శతాబ్దాలుగా ఒకే పనినండి ఒకే విధంగా ఒకే పాత్రలో చేస్తూ వస్తున్నారు. వారు ఎందుకంటే నమ్ముతారనమాట ఈ పరిహారాన్ని. ఇది ఒకే పాత్రలో పెట్టిన ఒకే నైవేద్యం అన్నమాట. ఇక మీరు రేపు ఏం పూజలు చేయాలని చాలా టెన్షన్ పడుతూ ఉండుంటారు కదా, అసలు ఏ పూజలు చేయని అవసరం లేదు. మీరు ఈ ఒక్క నైవేద్యం పెడితే చాలు.
ఇక మీకున్న దారులన్నీ తెరిచి ఒకే దిశగా అన్నమాట మీకు డబ్బు ప్రవాహాన్ని అయితే మీ ఇంట్లోకి తీసుకువచ్చి మిమ్మల్ని మీ ఇంటిని ముంచి లేపుతుంది డబ్బు వరద అనేది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా గమనించి చూసారా ఏమిటంటే మన జీవితంలో డబ్బు సమస్యలు ఎందుకు వస్తాయి? ఎందుకంటే అడ్డంకులు బయట నుంచి కాదండి, మన చుట్టూ తిరిగే శక్తుల్లో ఉంటాయి. ఒకరోజు మొత్తం మనం పరిగెత్తిన ఫలితం అనేది రాకపోతే కనుక అప్పుడు అక్కడే ఆగి ఆ శక్తిని ఒకే దిశలో నిలబెట్టాలి. కేరళలో ఏం చేస్తారంటే ఇదే రహస్యాన్ని చేస్తూ ఉంటారు అందరూ. శక్తిని ఒక రేఖగా మార్చేసి దాన్ని ఒక్కసారి చేసిన వాళ్ళే చెప్పే మాట ఇదే అన్నమాట. ముందు డబ్బు రాక ఇబ్బంది పడేవాళ్ళం, ఇప్పుడు డబ్బు ఆగకుండా వస్తుంది అని. ఇలా డబ్బు రాకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఈ పరిహారాన్ని ఈ విధంగా చేసేవారట. ఈ విధానాన్ని మొదటిసారిగా చేసేవాళ్ళు ఒక విషయాన్ని గమనిస్తారు. ఇంట్లో విచిత్రమైన ప్రశాంతత, మనసులో ఏమిటంటే ఆందోళన అనేది లేకపోవటం. ఏంటంటే మీరు వెళ్ళి ఎవరిని అడగకపోయినా అవకాశాలు అనేవి వస్తూనే ఉంటాయి. అసలు మనం ప్రయత్నించకపోయినా ముందుకి వస్తూ ఉన్న డబ్బు ప్రవాహం ఇది మెయిన్ కదండి ఎవరి జీవితంలో అయినా. ఇక అన్ని అద్భుతాలు అయితే జరుగుతాయి రేపటి పరిహారంతో. ఎందుకని ఇవన్నీ అంటే ఈ పరిహారంలో వాడే ఒకే ఒక పాత్ర అన్నమాట. దాంట్లో పెట్టే ఈ చిన్న పదార్థం అన్నమాట. వాటి వైబ్రేషన్ మన ఇంటి ద్రవ్యశక్తిని ఒకే చోట కట్టేస్తుంది. శక్తి ఒకే చోట కట్టేసినప్పుడు ఇక ఈ తలుపుల దగ్గర మనకి మూసుకుపోయిన మార్గాలు, ఆగిపోయిన పనులు అన్నీ ఒకేసారిగా తెరుచుకుంటాయి అని కూడా పండితులు అంటున్నారు. ఎన్నో విషయాలు అద్భుతమైన రహస్యాలనే చెప్పాలి. అంత పురాతన కాలం నుంచి కేరళ వాళ్ళు ఈ రహస్యాన్ని బయటికి ఎవరు చెప్పరు, వాళ్ళల్లో వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ పండితులు ఈ మధ్య వెళ్ళిన వారు కనిపెట్టి ఈ రహస్యాన్ని మన కోసం ఇక్కడికి కూడా తీసుకువచ్చారు అని చెప్పాలి. ఎందుకంటే ఇది ఎక్కువ మంది చేస్తే దాని పవర్ తగ్గిపోతుందని వారికి నమ్మకం. కానీ అది ఒక రకమైన అబద్ధపు మాట అని కూడా వీళ్ళు అంటున్నారు. ఎందుకంటే ఈ రహస్యం ఎవరైనా చేస్తే చాలు, ఎవరి జీవితంలోనైనా గొప్పతనం అనేది మొదలవుతుంది, డబ్బు అనేది వస్తుంది. అందుకే వారు ఈ విధమైన మాట చెప్తారట. అందుకనే బయటికి చెప్పమని. అందుకే మీరు ఈ video నుండి ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రేపు శనివారం రోజండి మీ ఇంటి అదృష్టం ఏ దిశలో తిరగాలి అనుకుంటున్నారు? ఎడమన లేదా నేరుగా డబ్బు వైపా? ఇక మీరు సిద్ధంగా ఉంటే ఇప్పుడు చెప్పబోయే ఈ రహస్యం అండి మీ ఇంటి ద్రవ్య అడ్డంకుల్ని చెరిపేసి ఒకే దిశలో నడిపించే శక్తిగా మారుతుంది. ఇది సాధారణ పరిహారం అయితే కాదు, ఇది ఒక ద్రవ్యశక్తి మార్పు పద్ధతి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి.
ఏకపాత్ర నైవేద్యం పరిహారాన్నండి. ఇది ఏకపాత్ర నైవేద్య పరిహారం అని అంటారనమాట. ఎందుకు రేపు శనివారమే చేయాలి, ఎందుకు ఏదో ఒక రోజు లేదా వేరే వారంలో చేయకూడదు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అప్పుడే మనకి ఒక కాన్ఫిడెంట్ అయితే వస్తుంది, చేయాలి అన్న ఇదైతే పుడుతుందన్నమాట కోరిక. శనివారం మాత్రమే శక్తి ఒకే దిశలో కట్టిపడేస్తుందట. ఈ సాంప్రదాయంలో ఒక మాట ఉందంటండి, శని శక్తి ఒకే దిశలో నడిపిస్తాడు అని. ఇతర రోజుల్లో శక్తి నాలుగు దిక్కుల్లో చెదిరిపోతుందంట. ఇక ఏకపాత్ర నైవేద్యం అసలు కాన్సెప్ట్ ఏంటంటే శక్తిని ఒకే పాత్రలో ఒకే దిశలో నిలబెట్టుటంట. ఒకే దిశలో శక్తి అనేది స్ట్రాంగెస్ట్గా పనిచేసేది శనివారం మాత్రమే. వేరే రోజైతే శక్తి చెదిరిపోయి ఫలితం అనేది తగ్గిపోతుందంట. ఇంకా ఇందులో మనం వాడాల్సిన పదార్థాలు ఉంటాయి కదండి, అవి మూడే మూడు అనమాట. ఇవి శనిగ్రహానికి సింబాలిక్ ఫుడ్స్ అనమాట. వీటి వైబ్రేషన్ శనికి మాత్రమే త్వరగా స్పందిస్తుంది. ఈ శనిగ్రహ వారం రోజు శనివారం కాబట్టి ఇక అందుకే శని శక్తి అనేది డైరెక్ట్గా పనిచేస్తుంది. వేరే రోజు చేస్తే ఇక అండర్ రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట. ఫలితం అర్థం మాత్రమే పనిచేస్తుంది. ఇక ఈ మలయాళం సాంప్రదాయం ప్రకారం శని రోజు అంటేనే బ్లాకేజ్ కట్ అనమాట. ఆదివారం శక్తి సాఫ్ట్గా ఉంటుంది. సోమవారం చంద్రశక్తి, మంగళవారం అగ్నిశక్తి, బుధవారం మెర్క్యూరీ శక్తి, గురువారం ధర్మశక్తి, శుక్రవారం శుక్రశక్తి. ఇందులో వీటిని అంటే మనకున్న బ్లాక్స్ని కట్ చేసే శక్తి శనిగ్రహం దగ్గర మాత్రమే ఉంటుంది. నైవేద్యం అసలు పనికి అడ్డంకిని తొలగించడం అన్నమాట. ఈ నైవేద్యం అనుకుంటాం కానీ అసలు పని ఏంటంటే మనకున్న అడ్డంకుల్ని తొలగించడం. కాబట్టి ఇది శనివారం చేస్తేనే సరైన కటింగ్ అయితే జరుగుతుందట. ఇక ఇది ఏ టైములలో చేయాలి అంటే కనుకండి, మనం 3 టైమ్స్లలో అయితే చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఈ 3 టైమ్స్లో వచ్చేది ఎనర్జీ కామ్ అనమాట. వేరే రోజుల్లో అయితే శక్తి ఫాస్ట్గా చెదిరిపోయేలాగా ఉంటుంది. కానీ శనివారం ఎనర్జీ కామ్గా ఉంటుంది, ఎనర్జీ స్లోగా, ఎనర్జీ డీప్గా ఉంటుంది. ఈ క్రియలో మనం డీప్ లెవెల్లో పనిచేయటానికి ఇది మంచి అవకాశం అన్నమాట. ఫలితం కూడా 3 రేట్లు పెరుగుతుందట. ఏకపాత్ర నైవేద్యం శనివారం తన అసలు శక్తిని చూపుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఫలితం వస్తుంది మిగతా రోజుల్లో చేస్తే, కానీ 30-40% మాత్రమే. శనివారం చేస్తే 300% పనిచేస్తుందన్నమాట. ఇక ఈ శనివారం రోజండి రాత్రి ఉదయం అనేది ధనచక్రం అనేది అయితే బాగా తెరుచుకుంటుంది. ధన ప్రవాహం అంటే డబ్బు తిరిగే రోజు అన్నమాట. ఇక ధన ప్రవాహం అంటే డబ్బు తిరిగే రేఖ అని కూడా చెప్పవచ్చు. ఈ రేఖ ఆకాశంలో ఎక్కువగా తెరుచుకునే శనివారం రోజే అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శనిగ్రహం ఎర్త్ ఎలిమెంట్ కాబట్టి అనమాట. Earth element money flow stability అనమాట. ఇతర రోజుల్లో ఫ్లో అనేది అన్స్టేబుల్గా ఉంటుందన్నమాట. ఇక మీరు రేపు ఈ శనివారం రోజే ఇది చేస్తే ఎలా ఉంటుందంటే శని వైబ్రేషన్ మ్యాచ్ అవుతుంది. అడ్డంకులన్నీ తొలగించే రోజు, ఫలితం 3 రెట్లు పెరుగుతుంది. శక్తి ఒకే దిశలో వచ్చేసే రోజు అనమాట. ఇంకా డబ్బు అనేది అయితేనండి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది ఈ ఏకపాత్ర పద్ధతి. ఇక ట్రూ పవర్ శనివారమే చూపిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అన్ని విషయాలు అర్థమై చక్కగా చేసుకుంటారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ పరిహారం చేయటానికి టైమింగ్స్ ఒకటి చూసుకుందామండి. ఏంటంటే 4 గంటల నుంచి 5:30 పొద్దున పూట అనమాట. ఇది పరిహారం కోసం అద్భుతమైన సమయం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ టైంలో మనం చేసే ఈ చిన్న చిన్న సంకల్పాలు అనేవి 100% అయితే ఫలితాన్ని ఇస్తుంది. ఆత్మశక్తి, శనిశక్తి రెండు సరిగ్గా అన్నమాట సెట్ అవుతాయి. మన కోరికలు విశ్వానికి నేరుగా చేరే టైం అని కూడా చెప్పాలి. ఈ టైంలో చేస్తే 24 గంటల్లో మార్పు అయితే గ్యారంటీ కనిపిస్తుంది. ఈ సమయం కుదరని వారు సూర్యోదయం వెంటనే అనమాట 6:15 నుంచి 7 వరకు అండి. ఈ టైం కూడా ఇక బెంగాలీస్ కానీ ఈ కేరళ మలయాళీస్ కానీ అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారనమాట. నెగిటివ్ అనేది ఈ కర్మ అనేది బాగా కరుగుతుంది ఈ టైంలో చేస్తే. ఇంకా సూర్య శని కలయికల కారణంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డబ్బు నిలవటం, ఇంకా పెరగటం, అలాగే నిలిచిపోయిన పనులు కదలటం, జీతం ఇన్కమ్ రావటం బాగా మొదలవుతుంది. ఇంకొకటి వచ్చేసి మూడవ టైము సాయంత్రం శనివారం అండి. ఏంటి మనకి దీపారాధన చేస్తారు చాలామంది ఆ టైంలో 5:45 నుంచి 7:30 వరకు అండి. ఈ టైంలో కూడా మహా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ టైంలో శని దోషం అనేది సాఫ్ట్ అవుతుందన్నమాట. నెగిటివ్ చూపులు, నిలిచిపోయిన దశలు అన్నీ కూడా డౌన్ అవుతాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ 3 టైమింగ్స్లో మీకు కుదిరినప్పుడు చక్కగా ఏ టైంలో తగిలితే ఆ టైంలో చేసేసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందుగా తెలుసుకుందాం. ఏంటంటే ఈ చేసే ప్రదేశం అనేది చాలా శుభ్రంగా ఉండాలన్నమాట. అక్కడ ఏంటంటే చెత్త, దుబ్బ, ధూళి అనేది ఉండకూడదు. ఉంటే ఈ పరిహారం యొక్క శక్తి అనేది మీకు అక్కడ సిద్ధించదన్నమాట. కాబట్టి మీరు ఇలాంటి పరిహారాల్లో కనుక మీరు జాగ్రత్తలు తీసుకొని చేయాలి. ఇక మీరేం చేస్తారంటే ఎల్లప్పుడూ కూడా మీరు ఒకే స్టీల్ గిన్నెని వాడాలన్నమాట. ఒకసారి ఒక పాత్రలో, ఇంకోసారి ఇంకొక పాత్రలో అట్లా పెట్టకూడదండి. ఇక ఒకటే గిన్నె అనేది తీసుకోండి. మీరు ఒక చిన్న బౌల్ అయితే సరిపోతుంది. ఇక మీరు తీసుకునే ఈ పదార్థాలన్నీ కూడండి తాజాగా శుభ్రంగా ఉండాలన్నమాట. చెడిపోయిన పదార్థాలు, పాడైనవి వాడితే శక్తి తక్కువగా పనిచేస్తుంది. డబ్బు అవకాశాలు వచ్చేవి నెమ్మదిగా వస్తాయి, లేదా అడ్డంకులు అనేవి పెరుగుతాయి. ఇంకా చేసేటప్పుడు అండి మనసు శాంతంగా ఫోకస్తో ఉండాలి, ఏకాగ్రతతో ఉండాలి. ఏంటంటే అలసట, మళ్ళీ చేస్తే ఏమవుతుంది అన్న ఆందోళన, అనుమానాలు, ఇతర ఆలోచనలు ఉంటే శక్తి అనేది వ్యర్థమవుతుంది, ఫలితం రాదు.
లేదా తక్కువ ప్రభావం వస్తుంది. ఇక ఈ పరిహారంలో భాగం ఏమిటంటేనండి, భక్తి విశ్వాసం విపరీతంగా ఉండాలి, నమ్మకంగా చేయాలి. ఇక ఆలోచనలు తప్పుడుదో పట్టకుండా చక్కగా దాని మీదే పెట్టి చేసుకోవాలన్నమాట. ఒకే ప్రదేశంలో ఈ పరిహారాన్ని చేయాలి. మధ్యలో తిప్పుకోవటం లేదా స్థలం మార్చడం అనేది చేస్తే రహస్య శక్తి అనేది తక్కువ చేస్తుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా పాటించాలి. వస్తువులు ఏమిటి అంటే కనుకండి, వస్తువుల జాబితా వచ్చేసి ఒక చిన్న స్టీల్ గిన్నె అండి, మీకు మిక్స్ మెటల్ది కాకుండా అనమాట. ఇది నైవేద్యం పెట్టే ప్రధాన పాత్ర. మీకు ఇందులో లేవండి మా ఇంట్లో అనుకుంటే కనుక ఒక మట్టి పాత్ర మూకుడు లాంటిది ఉన్నా సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మిగతా ఏమీ కూడా తీసుకోవద్దు, ఈ రెండైతేనే బెస్ట్. శక్తి కేంద్రీకరణ కోసం ఒక పాత్ర అనేది తప్పనిసరి అనమాట. ఇక రెండవది వచ్చేసి మనకు కావాల్సిన వస్తువు బెల్లం లేదా పంచదార. ఇంకా బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలండి లేదా పొడి, పంచదార అయినా అంతే అన్నమాట. ఈ రెండు కూడా తీసుకోవాలి, బెల్లం పంచదార ఈ రెండిట్లో. ఇక శక్తిని ఆకర్షించే పదార్థం అన్నమాట. డబ్బు అవకాశాల ప్రవాహానికి ఇది ఒక పెద్ద సింబల్ అనేది చెప్పాలి. ఇంకొకటి వచ్చేసి నెయ్యి అండి. ఏంటంటే పౌష్టిక నెయ్యి అన్నమాట. స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకోవాలి. వేడిలో లేదా శక్తిని కలపటానికి ఉపయోగించబడుతుంది. శని ప్రభావం నెమ్మదిగా కానీ బలంగా కానీ పెరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి మీకు కావాల్సిన వస్తువు ఏంటంటే బనానా, అరటిపండు అండి. మనం తినేది 1 లేదా 2 చిన్న ముక్కలు అయితే సరిపోతాయి అన్నమాట. ఫ్రూట్ ఎనర్జీ ప్లస్ లక్ని అనమాట కల్పిస్తుంది. ఇక మీరు ఈ విధంగా చేస్తే దాని తర్వాత మీకు కావాల్సింది ఇంకొకటి చిన్న లంచ్ స్పూన్ అండి. పదార్థాలు కలపటానికి ఈ పరిహారంలో వాడే పదార్థాలకు స్పర్శ అనేది తగలకూడదు, స్పూన్తోనే కలపాలి మీరు. ఇంకొకటి ఏంటంటే గిన్నెను పెట్టడానికి ఒక శుభ్రమైన ప్లేటు బేస్గా అనమాట. మట్టిదైనా పర్లేదు, స్టీల్దైనా పర్లేదు. స్థిరమైన ప్రదేశంలో ఉంచడం కోసం గిన్నెని పెట్టుకోవాలన్నమాట ఈ స్థానాన్ని పెడతానికి. ఇక మీకు ఏంటంటే దీంట్లో ఉన్న జాగ్రత్తలు, ఈ 3 పదార్థాలు అనేవి కూడా పాడైనవి లేదా చెడిపోయినవి వాడద్దండి. మంచి ఫ్రెష్గా ఉన్న వాడండి. ఒక్కో వస్తువు శక్తిని ఆకర్షించే విధంగా ఉండాలి. ఈ వస్తువులు క్రమంగా శ్రద్ధగా మాత్రమే వాడితే ఫలితం బలంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక చేసే విధానం వచ్చేసి తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోని జాగ్రత్తగా చూడండి, స్కిప్ చేయకుండా. శనివారం ఉదయం అత్యుత్తమం చెప్పుకున్నాం కదండి. 7 నుంచి 9 వరకు అయినా చేసుకోవచ్చు, లేదా 5 నుంచి 6 వరకు కూడా చేసుకోవచ్చు. ఇందాక చెప్పుకున్న టైములలో అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ప్రదేశం ఏంటి అంటే ఇంట్లో శుభ్రంగా ప్రశాంతంగా ఉన్న ప్రదేశాన్ని తీసుకోండి. గందరగోళం, శబ్దాలు, ఇతర డిస్టర్బెన్స్ అట్లా ఉండకూడదు అనమాట. గిన్నె పెట్టే ప్రదేశం కూడా స్థిరంగా ఉండాలి, మధ్యలో మార్చవద్దు. మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఎక్కడైతే చేస్తారో అక్కడ చక్కగా ఊడ్చేసి తూడ్చేసేసుకోండి. శుభ్రంగా తూడ్చేసుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక వస్తువులన్నీ సిద్ధం చేసుకోండి. ఒక చిన్న స్టీల్ గిన్నె తీసుకొని బెల్లం లేకపోతే పంచదార 2-3 చిన్న ముక్కలు వేసి, నెయ్యి వేసి, ఒక స్పూను 2 స్పూన్లు టీ స్పూన్లు వేసి, తర్వాత బనానా అండి, అరటిపండు ముక్కల్ని ఒక చిన్న ముక్క ఇంకా స్పూన్ అనమాట ఈ పదార్థాలు కలపటానికి. ఇక ఏం చేస్తారంటే ముందుగా గిన్నెను శుభ్రంగా తోమి పెట్టేసుకోండి. తుడిచేసుకొని గిన్నెలో బెల్లం, చక్కెర పెట్టండి. దానిపై నెయ్యి వేసి మెత్తగా కలిపేయండి పేస్ట్ లాగా. చివరిగా ఈ అరటిపండు ముక్కల్ని పెట్టండి. కలపటానికి స్పూన్ ఉపయోగించాలి, కానీ మనసు చేతులు శాంతంగా ఉండాలండి. ఈ పదార్థాలను మనం పెట్టి చేసేటప్పుడు మానసికంగా ఒకే దిశలో శక్తిని కట్టడం అని గుర్తుపెట్టుకోండి. ఏంటి, ధన సంబంధిత సమస్యలు, అవకాశాలు, ఉద్యోగంలో అడ్డంకులు అన్నీ తొలగిపోవాలన్న విశ్వాసంతో కోరుకొని చేయాలన్నమాట. మీరు మైండ్లో గందరగోళం, అనుమానం లేకుండా ఉండాలి. గిన్నెను ఏం చేస్తారంటే మీరు స్థిరంగా ఒకే ప్రదేశంలో ఉంచాలన్నమాట. ఇంటి ముఖ్యమైన ప్రదేశంలో, మీ లివింగ్ రూమ్లో కానీ ఫ్రంట్ టేబుల్ మీద, అల్మార్ పైన ఉంచడం మంచిదన్నమాట. మధ్యలో అస్సలు కదిలించకూడదండి. ఈ పరిహారాన్ని మీరు 3, 7 శనివారాల వరకు ప్రతి వారం చేయాలి. మొదటి కొన్ని రోజుల్లో ఫలితాలు నెమ్మదిగా వస్తున్నట్టు అనిపిస్తాయి, కానీ ఫలితాలు అయితే ఫోకస్గా చేస్తే 24 గంటల్లో అయితే వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఆ తర్వాత డబ్బు ప్రవాహం, అవకాశాలు, ఉద్యోగ సమస్యలన్నీ కూడా తక్కువైపోతాయి. ఇక ముఖ్యమైన జాగ్రత్తలు, మీరు ఒకే గిన్నె, ఒకే పదార్థాలు మాత్రమే వాడాలి. పదార్థాలు చెడిపోకూడదు, పాడైపోయి వాడకూడదు. ఇంకా ధ్యానం, విశ్వాసం తప్పకుండా ఉండాలి. మధ్యలో గిన్నెను మార్చకండి. సమయాన్ని తప్పకుండా పాటించాలన్నమాట. అయితే ఇంటి లోపలండి చేయటం వల్ల 5 నిమిషాల్లోనే మారుతుంది. ఈ నైవేద్యం పెట్టిన వెంటనే ఇంట్లో వాతావరణం శాంతంగా, తేలిగ్గా, లైట్గా మారుతుంది. ఎందుకంటే బెల్లం అనేది పాజిటివ్ స్వీట్ వైబ్రేషన్, నెయ్యి శాంతి, శక్తి స్థిరీకరణ, బనానా ఇంకా ఎలా ఉంటుందంటే సమృద్ధి, ఎనర్జీ అనమాట. ఈ మూడు కలిసి చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీని వెంటనే తగ్గిస్తాయి. మైండ్ మీద ఉన్న ఏంటంటే రకరకాల టెన్షన్స్, బాధ, ఆలోచనల ఒత్తిడి తగ్గిపోతుంది. మీరు ఈ పరిహారం చేసిన 20-30 నిమిషాల్లో వ్యక్తి మైండ్ అనేది లైట్ అవుతుంది. నిన్నటిదాకా మీ మనసు నడిచిన 100 ఆలోచనలలో ఒకే దిశలోకి మారుతాయి. మీరు గమనిస్తారు, ఎందుకో తెలియదు కానీ మనసు చాలా సెటిల్ అయింది అని. ఈ పద్ధతిలోనే అతి ముఖ్యమైన మార్పు. చాలా ఇంట్లో కాలంగా మీరు బాధపడుతూ ఉంటారు, డబ్బులు రాకుండా పనులు నిలబడిపోవటం, ఇవన్నీ కూడా అండి ఈ కట్ అయిపోతాయి అన్నమాట. ఒక్క దిశలో శక్తి అనేది నడుపుతుంది. ముందుకు రాని డబ్బు వస్తుంది, ఆగిపోయిన పని మొదలవుతుంది, అడ్డుకున్న అవకాశాలు తిరిగి మీ దగ్గరికి వస్తాయి. ఇంటికండి ఒకే దిశలో శక్తి లాగటం అంటారనమాట ఈ పరిహారాన్ని అనమాట. కొత్త పని, కొత్త సంబంధాలు అన్నీ మీకు మొదలవుతాయి అన్నమాట. అప్పుల్లో ఉన్న వారికి అందింటి అత్యంత ఏంటంటే శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట ఇది. అప్పులన్నీ కూడా అండి మీకు తీరిపోతూ ఉంటాయి తెల్లారి నుంచే అని కూడా చెప్పవచ్చు. ఇక ఎలా ఉంటుందంట్లో ఇంట్లో అంటే కనుక అన్నెసెసరీ ఫైట్స్ అనేవి, టెన్షన్స్ అనేవి తగ్గుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం యొక్క మెయిన్ రిజల్ట్ మీ లైఫ్లో డబ్బు ఎప్పుడు 3 దారుల్లో తిరుగుతుంటుంది, కానీ ఈ పద్ధతి ఆ శక్తిని ఒకే దిశలో నిలబెడుతుంది. అదే మనీ ఫ్లో అన్నమాట.
ఇంకా సమృద్ధి రేఖ అంటారండి దీన్ని. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు అండి ఇంటి పూజా స్థలంలో పెట్టుకోవాలి. లివింగ్ రూమ్లో కూడా పెట్టచ్చు. కాకపోతే పూజా స్థలంలో పెడితే ఇంకా ఎక్కువ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఏం చేస్తారంటే మీరు రోజు దీపం పెట్టే చోట గోడకి దేవుడి పటాలు తగిలించుంటే ఆ ఫోటో ముందైనా అలా పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. నైవేద్యం నేల మీద కింద పెట్టకూడదండి, ఒక చిన్న ప్లేట్ మీద మాత్రమే పెట్టాలి. ఇక ఏమిటంటేనండి మీరు దక్షిణ దిశను చూడకూడదు, ఇది శక్తిని డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటేనండి మీరు ఈస్ట్కి ముఖం పెట్టి నైవేద్యం చేయాలండి. చేసేటప్పుడు డబ్బు అడ్డంకులు తొలగి కొత్త అవకాశాలని తెరుస్తుందన్నమాట. ఇంకా ఈశాన్య దిశ అంటే ఇది ధనం, ఆరోగ్యం, శాంతి మూడు శక్తుల్ని ఒకేసారి యాక్టివేట్ చేస్తుందన్నమాట. ఇక మళ్ళీ ఒకసారి అండి, మీరు నైవేద్యం పెట్టే స్థలం కుబేర స్థానం, పూజా స్థలం, మీరు ముఖం పెట్టే దిశ తూర్పు లేదా ఈశాన్యం వైపుకండి. ఇక నైవేద్యం పెట్టే పాత్ర దేవుడి ఫోటో విగ్రహం అయి ఉండాలన్నమాట. ఇంకా చేయకూడనిది దక్షిణ దిశ పూర్తిగా నిషేధం. నైవేద్యాన్ని కాళ్ళ దగ్గర నేల మీద ఉంచొద్దు, బాత్రూమ్ కిచెన్ దగ్గర పెట్టకూడదు, రూమ్ లైట్ ఆఫ్ చేసి చేయటం కూడా చేయకూడదండి. ఈ తర్వాత మీరు 3 పార్ట్స్గా చేయాలండి. చేశాక మొదటి భాగం దేవుడి దగ్గర, ఇది మీ పూజా స్థలంలో పెట్టాలి. ఎప్పుడు చేస్తారు? 11 నిమిషాలు దేవుడి ముందు ఈ ప్లేట్ని ఉంచేసి మీరు మొక్కేసుకున్న తర్వాత మీ కోరికని చెప్పి అప్పుడు అన్నమాట తీసేసి ఒక పార్ట్ని దేవుడి దగ్గర అనమాట, దేవుడి ఫోటో ముందు చిన్న ప్లేట్లో పెట్టి పెట్టండి. ఇంకా ఈస్ట్ లేదా నార్త్ దిశలో అక్కడ ఒక చిన్న ప్లేట్ లేదా పువ్వు మీద పెట్టైనా పెట్టచ్చు. ఎన్ని నిమిషాలు అంటే 11 నిమిషాలు పెట్టేసుకోవచ్చు. 11 నిమిషాల తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. రెండో భాగం వచ్చేసి ప్రకృతికి అండి, పక్షులకి జంతువులకి. ఇవి బయట తిని ఎక్కడైతే వాళ్తాయో అక్కడ పెట్టేసేయండి. ముఖ్యంగా గోడ, కిటికీ మీద, అంచు మీద, అలా ఇంటి ముందు, ఇంకా ఇంటి మూలలో పక్షులు వచ్చే ప్రదేశం ఎక్కడ ఉంటుందో మీకు తెలుస్తుంది కదా, అక్కడ పెట్టండి. ఎక్కడంటే రోడ్డు మీద పెట్టద్దు, చెత్త దగ్గర పెట్టద్దు, డస్ట్బిన్స్ పక్కన, బాత్రూమ్, అండర్ గ్రౌండ్ ప్రాంతాల్లో పెట్టద్దు. ఎందుకంటేనండి ఈ భాగాలు ముఖ్యమైనవి. ఈ మనకి విశ్వశక్తులు అడ్డుగా ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ దీనివల్ల బయటకు విడుదలవుతాయి. పక్షులు తింటే అది మనకి శుభ సూచకం. మూడో భాగాన్ని ఏం చేయాలి అంటే మీరు చివర్లో తినాలన్నమాట. కేవలం ఒక చిన్న ముక్క చాలు. ఎప్పుడు తినాలి? దేవుడికి పెట్టి పక్షులకి ఉంచిన తర్వాతనే మీరు తినాలి, ఆలస్యం కాకుండా. పరిహారం అప్పుడు మంచిగా జరిగినట్టు అన్నమాట. ఈ విధంగా తినటం వల్ల మీకు అద్భుతాలు జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు ఈ 3 భాగాలు చేయకుండా పక్షులకి పెట్టకుండా మొత్తం ఇంట్లోనే పెట్టి మొత్తం మీరే తింటే మంచిది కాదనమాట. ఈ రకంగా 3 భాగాలు చేసి ఈ విధంగా మీరు పెట్టారే అనుకోండి, ఇక మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు ప్రవాహం విపరీతంగా వస్తుంది. 4 వైపుల నుంచండి డబ్బు అనేది అయితే మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది. ఇది 100కి 100% ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ పరిహారం చేసినాక చూసి మీ కళ్ళనితో చూసి మీరే ఆశ్చర్యపోతారు, ఏమిటి ఇంత అద్భుతాలా అని కూడా పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు.